అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
పేదల ఇల్లు కబ్జా చేస్తే క్రిమినల్ కేసులు తప్పవు హెచ్చరించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. బీకేపల్లి కాలనీలో రెవెన్యూ హౌసింగ్ అధికారులతో కలిసి పర్యటించిన ఎమ్మెల్యే. నిమ్మనపల్లి మండలంలో వివాహిత దారుణ హత్య. పెనుమూరుకు చెందిన భారతిని గొంతు కోసి కిరాతకంగా హత్య చేసిన గుర్తు తెలియని వ్యక్తులు. అడ్డొచ్చిన దివిటి వారి పల్లికి చెందిన రామంజులకు తీవ్ర గాయాలు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఉచితంగా విద్యా సామాగ్రిని పంపిణీ చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. కార్యక్రమంలో పాల్గొన్న దాత మల్లికార్జున, హెడ్ మాస్టర్ అనిత.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి పట్టణం స్థానిక బీకేపల్లి కాలనీలో గత 15 సంవత్సరాల క్రితం నుంచి మంజూరు చేసిన పేదల ఇళ్లను దొంగ పత్రాలను సృష్టించి పేదల ఇళ్లను కబ్జా చేసిన వారిని కఠిన చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా హెచ్చరించారు.
శుక్రవారం బీకేపల్లి కాలనీలో కబ్జాకు గురైన ఇళ్లను మండల తహసీల్దార్ Ramadevi, housing AE Deena Dayal, surveyor Subrahmanyam police అధికారులతో కలిసి పరిశీలించారు. పేదలకు మంజూరు చేసిన ఇళ్లను ఆక్రమించుకున్న ఇంటి నిర్మాణాన్ని పరిశీలించిన అనంతరం ఎమ్మెల్యే షాజహాన్ బాషా మీడియాతో మాట్లాడుతూ పేదల ఇల్లు కబ్జా చేసుకున్న వారిపై క్రిమినల్ కేసులు తప్పవని హెచ్చరించారు. తప్పుడు పత్రాలు సృష్టించి నిరుపేదలకు మంజూరు చేసిన ఇల్లు కబ్జా చేయడం దుర్మార్గమని హెచ్చరించారు. కబ్జాదారులపై పీడీ యాక్ట్ నమోదు చేయడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తెదేపా నాయకులు రఘుపతి నాయుడు, శంషీర్, సురేందర్ రెడ్డి, మల్లికార్జున నాయుడు, నాదిల శివప్రసాద్, డాన్స్ రెట్టప్ప, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, టీఎన్ఎస్ఎఫ్ ప్రభాకర్, బిల్డర్ రామకృష్ణ, కోన భాస్కర్, తలకాయల సీనా, నాయి బ్రాహ్మణ సంఘం సుబ్రహ్మణ్యం, మంజునాథ్, పూలకుంట్ల హరి, బాలు, రెడ్డిబ్బు, పురుషోత్తం, జేసీబీ వేణు, వెంకట సుబ్బయ్య, సచివాలయ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు బీకేపల్లి కాలనీ చాలా పెద్ద అన్యాక్రాంతం జరిగింది. ఈరోజు కూడా మనం దాదాపు 1000 నుంచి 1200 మంది పట్టాలు ఇవ్వచ్చు. కాకపోతే ఈ కొంతమంది వైఎస్ఆర్సిపి ప్రభుత్వ అల్లుళ్ళు ఎవరున్నారో వీళ్ళు కబ్జాలు చేసినారు, సొంత అత్త సొత్తు చేసినట్లు. కాకపోతే అదంతా జరగదు. ఇప్పుడు ఎట్టి పరిస్థితి ఎవరికి వదిలేది లేదు. అర్హులు ఉండే పేదవాళ్ళకి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వ కాన్సెప్ట్. దాని అనుగుణంగా నేను మా అధికారులందరూ అదే విధంగా పనిచేస్తాను. ఇక ముందు కాలంలో ఏదో భయపడి చేసుకున్నారు, ఇంకా జరగదు అది. ఇంకా ఎవరెవరు అన్యాక్రాంతం చేసినారో వాళ్ళపైన క్రిమినల్ కేసులు వస్తాయి, వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం, వాళ్ళపైన సరైన గాడిలో పెడతాం, ఎవరికి వదిలేదంటూ ఉండదు. ఈరోజు అదే కార్యాచరణ. ఈరోజు దాదాపు మన తహసీల్దార్ గారు ఉన్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉన్నారు, హౌసింగ్ ఏఈ గారు ఉన్నారు, పోలీస్ శాఖ ఉంది, అదే సచివాలయం స్టాఫ్ ఉన్నారు. అందరు అడ్మిన్లు అందరి సమక్షంలో ఇదంతా ఎంక్వైరీలు చేయడం జరిగింది. చాలా పెద్ద మిస్యూస్లు ఉన్నాయి. తప్పకుండా ప్రభుత్వ అధికారులందరూ సకాలంలో స్పందించి దీనికి బీపీఎల్ బిలో పావర్టీ లైన్ ఎవరు ఉన్నారో పేదలు వాళ్ళకి అందరికి ఇచ్చి వాళ్ళు ఏదైతే బాడిగిళ్లల్లో ఉన్నారు 4,000 3,000 కూడా బాడిగిళ్ళు కట్టలేకున్నారు, వాళ్ళందరికీ ఇక్కడ వసతులు కల్పించి వాళ్ళ జీవితాలు వాళ్ళకు కూడా ఒక తలపైన ఒక నీడ ఉందని చెప్పి కల్పించే బాధ్యత మా అందరిది అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. దయచేసి ఎవరైతే ఈ అన్యాక్రాంతాలు చేసి ఇక్కడ కబ్జాలు చేసినారో గమ్మున మీరు మీ ఇవి వదిలేసి వెళ్ళిపోతే మంచిది, లేదంటే తగు చర్యలు ఖచ్చితంగా ఉంటాయని చెప్పి తెలియజేస్తూ ఇంకా ప్రజా సమస్యలు ఇక్కడ ఉన్న కొంతమంది నీళ్ల సమస్యలు కానీ ఏదో అడిగినారు, దానికి అన్నింటికి తప్పకుండా చర్యలు తెలియజేస్తూ తప్పకుండా నీరు ఇస్తామని చెప్పి సవినయంగా తెలియజేస్తాను.
గురువారం రాత్రి నిమ్మలపల్లి మండలం రెడ్డివారిపల్లి పంచాయతీ డివిటివారిపల్లి సమీపంలో బాలే రమణ కుమారుడు బాలే రామాంజులకు చెందిన వ్యవసాయ పొలం వద్ద ఉన్న పూరి పాకలో వివాహిత యువతి హత్య జరగగా స్థానికుడైన రామాంజులు ఇది గమనించి అడ్డుకోపోగా హంతకులు అతనిని సైతం తీవ్రంగా గాయపరిచిన సంఘటన జరిగింది. విషయం తెలుసుకున్న మదనపల్లి డీఎస్పీ ప్రసాద్ రెడ్డి సిఐలతో ఎస్ఐలతో కలిసి దర్యాప్తు చర్యలు ముమ్మరం చేశారు.
శుక్రవారం తెల్లవారుజామున 3 గంటల వరకు పోలీసులు సంఘటనా స్థలంలోని ఆధారాల కోసం గాలింపు చర్యలు చేపట్టి హంతకులు విడిచి వెళ్లిన ఆధారాలను సేకరించారు. శుక్రవారం వేలిముద్రల నిపుణులను పిలిపించి వేలిముద్రలను సేకరించారు. డాగ్ స్క్వాడ్ బృందంతో హంతకుని కోసం గాలించగా ఘటనా స్థలం నుంచి రాచవేటివారిపల్లె పంచాయతీ గొల్లపల్లె మీదుగా ఆచర్లపల్లె వైపు కొంత దూరం వెళ్లి కుక్క అక్కడ ఆగిపోవడం జరిగిందన్నారు. హంతకుడు ఉపయోగించిన ద్విచక్ర వాహనం గొల్లపల్లి వద్ద లభ్యమైందని, దీని ఆధారంగా కేసు దర్యాప్తు చేస్తున్నామన్నారు మదనపల్లె డీఎస్పీ ప్రసాద్ రెడ్డి. మీడియాతో మాట్లాడుతూ ఇప్పటికే మృతురాలు చిత్తూరు జిల్లా పెనుమూరు మండలం కార్తికేయపురంకు చెందిన రంగయ్య సాలమ్మ దంపతుల కుమార్తె పి భారతిగా గుర్తించినట్లు తెలిపారు. ఈమెకు ఇదివరకే వివాహమైందని, మొదటి భర్తను విడిచి నెల్లూరు జిల్లా కొవ్వూరుకు చెందిన మరో వ్యక్తిని పెళ్లి చేసుకుని జీవిస్తున్నారని అన్నారు. మృతురాలికి కుమారుడు, కుమార్తె, ఇద్దరు పిల్లలు ఉన్నారని తెలిపారు. మృతురాలు భారతి తల్లి సాలమ్మ ఇప్పటికే ఫిర్యాదు చేశారన్నారు. ముద్దాయి కోసం పోలీసులు 2 బృందాలుగా గాలిస్తున్నారని, కేసు ఇప్పటికే దాదాపుగా కొలికి వచ్చిందని, త్వరలోనే హంతకుణ్ణి పట్టుకోవడం జరుగుతుందని తెలిపారు. దర్యాప్తు బృందంలో సీఐలు Sadgurudu, Yuvaraju, Valli Basha, Ramasamudram SI Chandrasekhar, Mudivedu SI Mallikarjuna, ASI Jilani, Nimmanapalli పోలీసులు పాల్గొన్నారు.
పొలంలో వాల్మీకి మంజునాథ ఆయన పొలంలో ఒక అలియాస్ రామాంజనేయులు ఆయన పొలంలో ఒక హత్య, ఒక స్త్రీని, వివాహిత స్త్రీని హత్య చేయడం జరిగింది.
అలియాస్ రామాంజనేయులు.
అది మనకు నిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది. నేను, సిఐ గారు, నిమ్మనపల్లి పోలీస్ అంతా నిన్న సీన్ విజిట్ చేయడం జరిగింది. నేరస్థలంలో వివాహమైనటువంటి ఒక 23 నుంచి 25 సంవత్సరాల యువతి భారతి, పి భారతి అనే ఆమె హత్య గావించబడింది. దానికి సంబంధించి నిమ్మనపల్లి పోలీస్ స్టేషన్లో 68/2024 under section 302 కింద కేసు నమోదు చేయడం జరిగింది. రూరల్ సిఐ గారు సద్గురుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు సీన్ ఆఫ్ అఫెన్స్ను కూడా విజిట్ చేయడం జరిగింది. మనకి ఇక్కడ గొల్లపల్లి దగ్గర నేరస్తులు ఉపయోగించినటువంటి మోటార్ సైకిల్ కూడా ఒకటి దొరికింది. దాన్ని కూడా మనం క్లూస్ టీమ్ సహకారంతో స్వాధీనంలోకి తీసుకుంటున్నాము. ఈ కేసులో ముద్దాయి కోసము అన్వేషణ మొదలైంది. త్వరలోనే ముద్దాయిని పట్టుకుంటాం. 2 టీమ్స్ ఫామ్ చేసి.
మదనపల్లి పట్టణం బీకేపల్లి కాలనీలో వివిధ దశల్లో మంజూరు చేసిన ఇళ్లల్లో లబ్ధిదారులు నివాసం ఉండాలని, లేని పక్షంలో ఇళ్లను రద్దు చేసి ఇతరులకు ఇవ్వడం జరుగుతుందని మదనపల్లి తహసీల్దార్ రమాదేవి హెచ్చరించారు.
7V. ఈ సందర్భంగా తమ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తహసీల్దార్ మాట్లాడుతూ మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశాల మేరకు ప్రభుత్వ ఇల్లు కబ్జాదారులు ఆక్రమించుకుని లబ్ధిదారులకు ఇబ్బందులు గురి చేస్తున్నారని వచ్చిన ఫిర్యాదుల మేరకు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. లబ్ధిదారులకు కేటాయించిన ఇళ్లలో లబ్ధిదారులు మాత్రమే ఉండాలని, లేని ఎడల చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో housing AE Deena Dayal, surveyor Subrahmanyam, సచివాలయ రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మామూలుగా మన మదనపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు షాజహాన్ బాషా గారు మరియు అన్ని శాఖల సిబ్బంది అందరూ కూడా బీకేపల్లికి సంబంధించి లేఅవుట్లో కూడా అన్ని పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా గతంలో 2006, 2007 ఆ టైం నుంచి అప్పుడు ఇంటి పట్టాలు ఇచ్చున్నారు దాదాపు 4842 మందికి. అందులో మ్యాక్సిమం ఆక్యుపై చేసుకున్నారు. అంటే వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టుకొని నివాసము ఉన్నారు. ఇంకా అక్కడక్కడ కూడా కట్టుకొని వాళ్ళు ఉన్నారు. సో అలాంటి వాళ్ళు ఎవరికైతే వాళ్ళ దగ్గర పట్టా ఉండి ఇంతవరకు కట్టుకోకుండా ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరఫున ఇంకా అవకాశం అన్నమాట, చివరి అవకాశం లాగా వాళ్ళకి ఒక 1 మంత్ అనేది 30 రోజుల వరకు టైము. కాబట్టి ఆ లోపల ఎవరికైనా వాళ్ళ దగ్గర పట్టాలు ఉండి అప్పుడు ఎప్పుడైతే 2006 ఆ టైంలో ఒరిజినల్గా పట్టా ఉంటుంది. సో వాళ్ళ దగ్గర ఉండి ఇంకా వాళ్ళు కట్టుకొని వాళ్ళు కానీ లేదా ఎక్కడన్నా ఉండి వాళ్ళు రకరకాల వేరు వేరు చోట ఉండొచ్చు. సో వాళ్ళకి ఏదైతే పట్టా ఇచ్చి ఉంటారో ఆ పట్టాల్లో వచ్చి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్లాట్ ఏదైతే ఉంటుందో అది ఆక్యుపై అంటే I mean వాళ్ళ ఆ ప్రాంతంలో ఆ ప్లాట్లో నివాసానికి నివసించేటట్లు ఉండాలి అనేది. సో వాళ్ళకు.
ఫౌండేషన్ స్థాయిలో ఉన్న వాళ్ళు అర్ధ గోడలు, పూర్తి గోడలు అయి కూడా 10 ఏళ్ళు అయినా కూడా వాళ్ళు దాన్ని ఆక్యుపేషన్ లెక్క తెచ్చుకోలేదు. అలాంటి వాటివి కొంతమంది కబ్జాదారులు కబ్జా చేసి ఇంకా అమాయకులైన పేద ప్రజలకు వాళ్ళని విక్రయించి ఆ నిజమైన లబ్ధిదారులు వీళ్ళు కూడా పోలీస్ స్టేషన్లకు 24 గంటలు తిరగడం జరుగుతూ ఉంది. దీన్ని అరికట్టాలని ఎమ్మెల్యే గారు ఆదేశించడమైనది. అందులో భాగంగా ఒక వారము లోపల శాసనసభ్యులు చెప్పినారు. అన్ని ఒక టీంలు వేసి 22 లేఅవుట్లకు అవన్నీ సర్వే చేసి నిజమైన లబ్ధిదారులు ఎవరు, తర్వాత ఎవరి దగ్గరైనా కొనుక్కొని ఆ లబ్ధిదారులు ఎవరైనా ఉంటే వాళ్ళు కానీ, లేదా ఆ బలవంతంగా కబ్జా చేసిన వాళ్ళు కానీ 3 కేటగిరీలకు విభజించి వాటిని అన్నింటినీ కూడా సర్వే చేసి ఎవరైతే పేదలకు అన్యాయం చేసినారో వాళ్ళపైన తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశించడమైనది. దీని ప్రకారము మేము 2-3 రోజుల్లో ఎంఆర్ఓ మేడం మేమంతా కూర్చొని దానిపైన కార్యాచరణ సిద్ధం చేసి దాని ప్రకారం ఎంక్వైరీ కూడా మొదలు పెడతాము అని మీకు ఇందు మూలంగా తెలియజేయడం అని.
చంద్రబాబు నాయుడు ఏదైతే చెప్పారో అదే చేస్తారు. ప్రభుత్వం ఏర్పాటుతోనే సూపర్ 6 పథకాలు అమలు. మదనపల్లె అభివృద్ధిలో షాజహాన్ బాషా మార్క్ పాలన ప్రారంభం. ప్రతిపక్ష హోదా కోసం జగన్మోహన్ రెడ్డి స్పీకర్కు లేఖ రాయడం హాస్యాస్పదం. టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ వ్యాఖ్యలు.
ఎన్డీఏ కూటమి ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చడానికి సీఎం చంద్రబాబు శ్రీకారం చుట్టారని, మదనపల్లె అభివృద్ధి కోసం ఎమ్మెల్యే షాజహాన్ బాషా మార్క్ పాలన ప్రారంభమైందని టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ పేర్కొన్నారు. శుక్రవారం ఆర్జే వెంకటేష్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ వృద్ధాప్య పింఛన్ ఆరంభానికి ఆద్యుడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఏకంగా 4000కు పెంచుతామని హామీ ఇచ్చి ఇచ్చిన హామీ మేరకు వృద్ధులు, వికలాంగులు, వితంతువులు తదితరులకు ఇచ్చే పింఛన్ను 4000కు పెంచడమే కాకుండా ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించిన 3000 రూపాయలు పెంచి ఇవ్వడం జరుగుతుందన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగ కల్పనలో భాగంగా మెగా డిఎస్సి ప్రకటించడం జరిగిందని అన్నారు. దీపం పథకం పేరిట 3 గ్యాస్ సిలిండర్లు, రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్ ప్రయాణం త్వరలోనే అమలవుతోందన్నారు. 18 ఏళ్ల యువత నుంచి మొదలుకొని మహిళలందరికీ ప్రతి నెల 1500 రూపాయలు అందజేత తల్లికి వందనం పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా సరే అంతమందికి 15,000 చొప్పున చెల్లింపు ఉంటుందని వెల్లడించారు. ఈ లెక్కన జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి ద్వారా అందజేసే మొత్తం కంటే రెండింతలు ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరుతోందనేది తెలిపారు. రైతులకు అన్నదాత పథకం ద్వారా 20,000 రూపాయలను సహాయంగా ఇవ్వడం జరుగుతుందన్నారు. నిరుద్యోగ యువత కోసం 20 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతోందన్నారు. ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే వరకు ప్రతి నిరుద్యోగ యువతకు యువగళం నిధి నుంచి 3,000 రూపాయల నిరుద్యోగ భృతిని అందజేయడం జరుగుతుందన్నారు. ఇలా ప్రతి పథకం అమలు చేయడానికి ప్రణాళిక సిద్ధం చేశారని వెల్లడించారు. మదనపల్లి అభివృద్ధి కోసం ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రత్యేక కార్యాచరణతో ముందుకు వెళ్లనున్నారని, ఎమ్మెల్యే ఎన్నికైన వెంటనే షాజహాన్ బాషా మార్గ్ పాలన ప్రారంభమైందని ప్రశంసలు కురిపించారు. అన్ని శాఖల అధికారులతో సమావేశాలు ఏర్పాటు చేసిన అభివృద్ధిపైన ప్రణాళికలు సిద్ధం చేయడం జరుగుతుందని అన్నారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా కోసం అసెంబ్లీ స్పీకర్కు లేఖ రాయడం హాస్యాస్పదంగా ఉందన్నారు. గతంలో 151 సీట్లు వస్తే నాడు మాట్లాడిన మాటలను గుర్తు చేశారు. నేడు ప్రతిపక్ష హోదా కోసం దేహి అంటూ అడుక్కోవడం ఆయన స్థాయిని మరింత దిగజార్చిందన్నారు. ఈ సమావేశంలో మాజీ సర్పంచ్ లక్ష్మణ, మాజీ గ్రామ కమిటీ అధ్యక్షులు రాజన్న, గణేష్, పిల్లి రవి, నరసింహులు పాల్గొన్నారు.
ఈ లోపల అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసే రోజు ఒక్క 5 నిమిషాలు కూడా నిలబడలేకుండా వెళ్ళిపోయాడు. బయట వెళ్ళిపోయిన తర్వాత స్పీకర్కు ఒక లేఖ రాశారు, ప్రతిపక్ష హోదా మాకు ఇవ్వలేదు, ప్రతిపక్ష హోదా కల్పించాలా, మంత్రివర్గం మంత్రుల తర్వాత నా దగ్గర ప్రమాణ స్వీకారం చేయించాలని చెప్పి అతను మాట్లాడాడు. నిజానికి రాజ్యాంగంలో 10% ఆఫ్ the seats వస్తేనే ప్రతిపక్ష హోదా వస్తుంది. గతంలో ఇతను చెప్పాడు, చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను అనుకుంటే ఇంకొక 5 సీట్లు పెరికేస్తే నీ ప్రతిపక్ష హోదా పెరికేస్తా, నిన్ను ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తా అని చెప్పినాడు. అవంతా కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు ఏ విధంగా ఆయన ప్రతిపక్ష హోదా ఇవ్వాలో అర్థం కావడం లే. చంద్రబాబు నాయుడు గారు ఆయనను గౌరవించి ఆల్ఫా బీటెక్లో చివరిలో ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్నా కూడా గౌరవం ఇచ్చి అసెంబ్లీ గేట్లో నుండి ఆయన కారును అలో చేసి ప్రత్యేకించి మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈయనకు ప్రత్యేక గౌరవంతో ప్రమాణ స్వీకారం చేశారు. ఆ గౌరవమైనా లేకుండా ఆ సాక్షిలో తప్పుడు రాతలు రాస్తున్నారు, ఆయన ఏదో అగౌరవపరిచారు అని. ఇచ్చిన గౌరవాన్ని నిలబెట్టుకోలేక కుక్కతోక వంకరలాగా ఈయనకి ఎంత గౌరవం ఇచ్చినా కూడా ఈయన బుద్ధి మారదు అన్నట్టుగా ఉంది తప్ప ఈయన ఎప్పటికీ మారడు. ఈయనకు ప్రతిపక్ష హోదా కాదు కదా, కనీసం ఈసారి ఎలక్షన్లు పెడితే ఈ 11 సీట్లు కూడా రావేమో అనే ఉద్దేశము మేము వ్యక్తపరుస్తా ఉన్నాం.
మదనపల్లి గ్రామీణ మండలం కొత్త ఇండ్లు ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు దాతలు మల్లికార్జున ఆధ్వర్యంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా విద్యార్థులకు ఉచితంగా విద్య సామాగ్రిని పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు ప్రభుత్వ ఆధ్వర్యంలో యూనిఫామ్, పాఠ్య పుస్తకాలను అందజేస్తున్నారని, దాతల సహకారంతో మరిన్ని నోటు పుస్తకాలు, ఇతర సామాగ్రిని అందజేయడం సంతోషమని అన్నారు. పేద పిల్లల విద్యా అవసరాలు తీర్చేందుకు దాతలు ముందుకు రావడం మంచిదని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో నాదెండ్ల శివప్రసాద్, మేస్త్రి గోపాల్, దాతలు మల్లికార్జున, పాఠశాల head master Anitha, Telugu Desam party నాయకులు సుధాకర్, సురేందర్ రెడ్డి, షంషీర్, పుల్కుంట్ల హరిబాలు, దొరస్వామి, జేసీబీ వేణు, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
నా ముందు కూర్చొని ఉన్న పిల్లలు ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయినాయి. వాస్తవం చెప్పాలంటే ఇప్పుడు స్కూల్ పండగ, పిల్లలకంతా మంచి విద్య లభించే టైము. ఇన్ని రోజులు పిల్లలు హాలిడేస్ లో ఉన్నారు. హాలిడేస్ తర్వాత ఒక్కసారిగా వాళ్ళ స్కూల్స్ వాళ్ళ బడికి వస్తారు. స్కూల్కి వచ్చేటప్పుడు పిల్లలు కొద్దిగా బాధతో వస్తారు, ఎందుకంటే ఇన్ని రోజులు బాగా సంతోషంగా ఆడుకుంటూ ఉంటుంది, ఇప్పుడు మళ్ళా స్కూల్ స్టార్ట్ అయిపోయింది ఎట్లా రా అని చెప్పి. కాకపోతే స్కూల్ మీకు ఏం నేర్పిస్తుంది? డిసిప్లిన్ నేర్పిస్తారు. టీచర్ మీకు ఏం నేర్పిస్తారు? ఎలా మీరు ఉండాలా, ఏ విధంగా మీరు తీర్చిదిద్దాలా, మీకు ఏ విధంగా మీ జీవితాలు ఉండాలా, మీ మెరుగైన పద్ధతిలో మీకు మంచి విద్యాభ్యాసం కల్పిస్తూ మీ జీవితాల్లో వెలుగు తెచ్చేది టీచర్. దీనికి మనం గుర్తుగా పెట్టుకోవాలి. అందుకోసం ఇప్పుడే మీకు స్కూల్ క్లాస్ రూమ్స్ చూశాను, ఇదంతా బాగలేదు. తక్షణం నేను దీనికంతా వైట్ వాష్ కానీ పెయింట్ కానీ చేపించి ఇది క్లీన్గా ఉండాలా. నాకు బాగా అనిపించలేదు ఇది, ఎందుకంటే పిల్లలు చదువుతాన కొంచెం పరిసర ప్రాంతాలు క్లీన్గా ఉండాలి. అదేవిధంగా ఈ ఫ్లోర్, ఇది కూడా ఫ్లోరింగ్ చేయాలి. దీనికి కూడా నేను తప్పకుండా సంబంధిత ఎంపీడీఓ గారికి మాట్లాడి ఇదంతా క్లీన్ చేసే ఇదంతా ఫ్లోరింగ్ చేసి పిల్లలకి పూర్తిగా ఆదుకునేట్టుగా చేస్తాం. చూడండి, మీరు.
ఎమ్మెల్యేగా ఎన్నికై చరిత్ర సృష్టించి రెండవ ఎమ్మెల్యేగా మన పాఠశాలకు విచ్చేసిన గౌరవనీయులు ప్రియతములు మన ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారికి నా నమస్కారములు. ఈ పాఠశాల సేవాభావంతో అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు పుస్తక వితరణ గావించుటకు విచ్చేసిన మల్లికార్జున సార్ గారికి కూడా నా నమస్కారం. పాఠశాల 1995లో మొట్టమొదటిసారిగా 1, 2 తరగతులు మొదలైంది. తరువాత అంచులుగా ఈ పాఠశాల ఎంతో ఎంతో ఈనాడు ఈ
మదనపల్లి ముఖ్య కేంద్రంగా రక్తదానం, food bank, sanitary pad banks, body freezer box సేవలతో పాటు క్యాన్సర్ బాధితులకు మానసికంగా అయినా తోడుగా నిలవాలనే గొప్ప ఆశయంతో హెల్పింగ్ మైండ్స్ హెయిర్ డొనేషన్ కార్యక్రమంకు మహిళలు, చిన్నారులు స్వచ్ఛందంగా తమ కేశాలను దానం చేసి గొప్ప మనసును చాటుకున్నారు.
తమ్మెలపల్లకు చెందిన నజీర్ మరియు షాహినూర్ దంపతుల కుమార్తె సోఫియా హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి విచ్చేసి క్యాన్సర్ బాధితుల కోసం కేశాలు దానం చేసి ఆదర్శంగా నిలిచారు. కేశాలు దానం చేసిన సోఫియాకు ప్రశంసా పత్రంతో పాటు పూల మొక్క బహుకరించి అభినందించిన హెల్పింగ్ మైండ్స్ బృందం. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూ బకర్ సిద్దిక్ మాట్లాడుతూ క్యాన్సర్ బాధితుల కోసం ఇప్పటికీ 48 మంది కేశాలు దానం చేశారని, రాష్ట్ర వ్యాప్తంగా క్యాన్సర్ బాధితులకు విగ్గులు తమ సంస్థ ఉచితంగానే అందిస్తామని పేర్కొన్నారు. కేశాలు దానం చేసిన సోఫియా తమ కుమార్తె దాతృత్వం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాల్లో ముందుండాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు కిరణ్, చరణ్ తదితరులు ఉన్నారు.
కార్యక్రమాలు చేపడుతూ ముందుకు వెళ్తుంది. అందులో ఏమంటే క్యాన్సర్ బాధితుల మొహాల్లో చిరునవ్వు చిందించాలని చెప్పి ఒక గొప్ప సంకల్పంతో హెయిర్ డొనేషన్ మొదలుపెట్టిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. నేడు తంబాలపల్లికి చెందినటువంటి నజీర్ మరియు షహీనూర్ గారి కుమార్తె సోఫియా గారు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తమ కేశాలను దానం చేశారు. ఆమె నేటితో 48వ కేశాల దాతగా నమోదయ్యారు. ఆమెకు హెల్పింగ్ మైండ్స్ నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపు.
అందరికీ నమస్కారం అండి. యాక్చువల్గా నేను ఈ హెల్పింగ్ మైండ్స్ అనేది ఎంసీటీవీ త్రూగా నాకు తెలిసింది. మేము ఒక చిరునవ్వుని తెప్పియాలి అన్న ఒక ఉద్దేశంతోనే సాదాగా మేము ఆలోచించామంతే. మా పాప హెయిర్ ఉంది, కాకపోతే కాస్ట్ ఫీలింగ్స్ ఇలాగా ఏమీ లేదు. యాక్చువల్గా ముస్లిమ్స్ ఎవరు దీంట్లో పార్టిసిపేట్ చేయరు. As a Muslim, I encourage all the Muslims to be forward for this one and to help this Helping Minds. I'm very grateful for here and.
Madanapalle Institute of Technology and Science నందు ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీర్లో రెండవ మరియు మూడవ సంవత్సరం చదువుతున్న 11 మంది విద్యార్థులు పుదుచ్చేరిలోని National Institute of Technology internship కు ఎంపిక అయినట్లు మరియు అందులో పాల్గొనున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
ఈ ఇంటర్న్షిప్ సమయంలో విద్యార్థులు పవర్ ఎలక్ట్రానిక్స్ మరియు హై వోల్టేజ్ ల్యాబ్లో పనిచేస్తారని ఆయన అన్నారు. ఈ విద్యార్థులు 45 రోజుల పాటు ఈ ఇంటర్న్షిప్లో పాల్గొంటారని ఆయన అన్నారు. ఎంపికైన విద్యార్థులను కళాశాల కరస్పాండెంట్ డాక్టర్ ఎన్ విజయభాస్కర్ చౌదరి మరియు executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, విభాగాధిపతి doctor Pawan మరియు అధ్యాపకులు అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.